కడప జిల్లా ప్రొద్దుటూరులో పోలీసుల కిడ్నాప్ చేసిన Tanikanti Jewellers యాజమాని తనికంటి శ్రీనివాసులు మీడియా ఎదుట కన్నింటి పర్యంతమయ్యారు. Proddatur one town CI Thimmareddy, Vijayawada నుంచి వచ్చిన పోలీస్ అధికారి వసంత ప్రొద్దుటూరు పట్టణం పీడబ్ల్యూడి ఆఫీస్ సమీపంలో ఉన్న శ్రీనివాసులు ఇంటికి తీసుకొచ్చారు. ఇక నిన్న రాత్రి నన్ను 8 గంటల సమయంలో ప్రొద్దుటూరులోని శివాలయం సెంటర్ నుంచి పోలీసులు పిలుచుకుని వెళ్లారు. కొర్రపాడు రోడ్లో నుంచి పిలుచుకుని వెళ్లి మరొక వెహికల్లో Proddatur one town CI Thimmareddy, Nimmakayala Sudhakar Reddy మిల్లులో నన్ను నిర్బంధించారని ఆయన తెలిపారు. ఇక తన తమ్ముడు Venkatesh Swami కూడా అక్కడనే ఉన్నారన్నారు. మా తమ్ముడు Venkatesh Swami అప్పులిచ్చిన వారి పేర్లందరినీ రాసుకుని వచ్చి CI Thimmareddy తనను డబ్బు కట్టమని ఒత్తిడి చేస్తున్నారంటూ బాధితుడు తెలిపారు.
నేనే అరెస్ట్ కాకుండా ఆపాము, మనోడే యాక్ట్ చేస్తాం, వెళ్ళిపోమని చెప్పాను.
మంది 13 మంది 12 మంది దగ్గర అప్పు చేసినాను సార్. వెంకటస్వామి, వెంకటస్వామి
రాను సార్, ముందు పోండి, ముందు పోండి.
నన్ను నిన్న రాత్రి 8 గంటల సమయంలో పోలీసు వాళ్ళు పిలుచుకొని పోయినారు.
ఎవరండి మీరు? ప్రెస్
శివాలయం సెంటర్ కాడ నుంచి పిలుచుకొని
ప్రెస్ అయిన వాళ్ళు ముందుకు వెళ్ళి మాట్లాడు.
పోయిన తర్వాత అక్కడ కొరపాడు రోడ్లో నుంచి పిలుచుకొని పోయి అక్కడి నుంచి ఇంకొక వెహికల్లో పిలుచుకొని పోయి అక్కడి నుంచి అక్కడ నిమ్మకాయల సుధాకర్ రెడ్డి దాంతో నన్ను ఉంచినారు.
మీరు ఒకసారి నిలబడి సార్.
అంటే ఎవరెవరి దగ్గర చేసింది మీకేం చెప్పలేదా అండి?
నాకు సారేమో ఒక 10 మంది దాకా పేర్లు చెప్పినాడు. ఆ వాళ్ళెవరు నాకైతే తెలియదు పూర్తిగా, అసలు వాళ్ళ పేర్లు కూడా నేను ఎక్కడ వినలే. ఆ వెంకటస్వామి మాత్రము అతనికి వాళ్ళకు బాకీ ఉన్నట్టు చెప్తున్నాడు. ఆ బాకీ ఉండేదానికి జమలు కూడా నేను ఇచ్చినాను అని చెప్తున్నాడు ఆయన. ఆ జమలు కూడా ఎంత ఇచ్చినారో ఏం కదా అని సార్కే సార్ మీరే న్యాయం చేసి.